Hello guys, welcome back to Mr 3G Vlogs. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం సుస్వాగతం. నా పేరు త్రినాథ్, నేను ఇండియన్ రైల్వేలో టెక్నీషియన్గా వర్క్ చేస్తూ ఉన్నాను. గైస్, చాలా డౌట్స్ అయితే వస్తూ ఉన్నాయి లాస్ట్ వీడియోలో. అన్న, అప్కమింగ్ నోటిఫికేషన్ రైల్వేది వస్తుందా రాదా, టెక్నీషియన్ వేకెన్సీ వస్తుందా రాదా, ఎన్టీపీసీ నోటిఫికేషన్ మళ్ళీ వస్తుందా రాదా అని అడుగుతూ ఉన్నారు, కమెంట్స్ చేస్తూ ఉన్నారు. చూడండి గైస్, డౌట్ వద్దు, ఓకేనా? ముందే చెప్పేస్తున్నాను, డౌట్ అస్సలు వద్దు. వస్తుంది నోటిఫికేషన్, 100% నోటిఫికేషన్ అయితే వస్తుంది, ఓకేనా? మరి డౌట్ కమెంట్స్ ఎందుకు చేస్తున్నారు? I mean మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలా వద్దా అని డౌట్ పడి కమెంట్స్ అయితే చేస్తున్నారు. నోటిఫికేషన్ వస్తుందా రాదా, ప్రిపరేషన్ చేయాలా వద్దా, టైం వేస్ట్ అయిపోతుందా, ఇవేవి ఆలోచించకుండా ప్రిపరేషన్ అనేది కంటిన్యూ ఉంచండి. ఎవరైతే railway ఆస్పిరెంట్స్ ఉన్నారో ప్రిపరేషన్ కంటిన్యూ చేయండి గైస్, ఓకే? నోటిఫికేషన్ అనేది తప్పకుండా వస్తుంది. ఓకే, ఈ సంవత్సరం నోటిఫికేషన్ ఎప్పటి వరకు వచ్చే అవకాశాలు ఉన్నాయి అనేది ఒక్కసారి మనం చూద్దాం. ఇది అఫీషియల్ డాటా, నేను ఈ నోట్స్ పైన రాసి మీకు చెబుతూ ఉన్నాను అన్నమాట, ఓకేనా? సో చూడండి గైస్, 2025 నోటిఫికేషన్ గురించి మనం ఇప్పుడు డీటెయిల్డ్గా మాట్లాడుకుందాం. రాబోయే రైల్వేలో రాబోయే నోటిఫికేషన్స్. ముందుగా assistant loco pilot notification timing వచ్చేసి మార్చ్ ఏప్రిల్ ఉందన్నమాట. సో చెప్పినట్టుగానే వచ్చేసింది. యాక్చువల్గా జనవరి టు మార్చ్ అన్నారు, ఓకేనా? నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది అంటే జనవరి టు మార్చ్ వస్తుంది అన్నారు, బట్ రాలేదు. ఓకే, మార్చ్లో అయితే రాలేదు, ఏప్రిల్లో వచ్చేసింది, మే వరకు ఉంది. లాస్ట్ డేట్ కూడా అయిపోయింది. అప్లికేషన్స్ అయితే చాలా మంది పెట్టేసుకున్నారు. Okay, good. Next technician notification ఎప్పుడు వస్తుందన్నా అన్నారు. చూడండి గైస్, టెక్నీషియన్ గ్రేడ్ 3 ఉంటుంది, ఇంకొకటి గ్రేడ్ 1 ఉంటుంది అన్నమాట, ఓకేనా? అంటే వేరు వేరుగా నోటిఫికేషన్స్ అయితే వస్తాయి, ఓకేనా? సో ఇది వచ్చేసి మార్చ్ 2025కి వస్తుంది అన్నారు, బట్ రాలేదు. ఓకే, ఏప్రిల్లో కూడా రాలేదు, బట్ ఇంకా టైం ఉంది. యాక్చువల్గా ఏప్రిల్ టు జూన్ అన్నారు కాబట్టి, ఓకే, సో జూన్ వరకు ఇంకా టైం ఉంది కాబట్టి వచ్చే అవకాశం ఉంది. జూన్ లోపు వచ్చే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది. వేరువేరుగా నోటిఫికేషన్ వస్తుంది, బట్ ఒకేసారి వచ్చే అవకాశం ఉంది, ఓకేనా? నోటిఫికేషన్ సెంట్రల్ నంబర్ దీనిది వేరేగా ఉంటుంది, గ్రేడ్ 3 కూడా వేరేగా ఉంటుంది, వేరే వేరేగా నోటిఫికేషన్స్ వస్తాయి, బట్ ఒకే పీరియడ్లో వచ్చే అవకాశాలు చాలా ఉన్నాయన్నమాట, ఓకేనా? సో ఇది నెక్స్ట్ rrb ఎన్టీపీసీ. ఈ ఎన్టీపీసీలో ఏంటంటే 12th చదివిన వాళ్ళకి, ఓకేనా, అలాగే డిగ్రీ వాళ్ళకి, గ్రాడ్యుయేట్ అలాగే అండర్ గ్రాడ్యుయేట్ అని ఉంటుందన్నమాట. నోటిఫికేషన్ వేరువేరుగా వస్తుంది నోటిఫికేషన్, ఓకేనా? ఇది వచ్చేసి జూన్ 2025 వరకు వస్తుంది అంటున్నారు, బట్ వచ్చే అవకాశాలు లేవు. జూలై సెప్టెంబర్ మధ్యలో వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట, ఓకేనా?
జూన్ వరకు అంటున్నారు, వీళ్ళు మెన్షన్ చేశారు. అఫీషియల్ job calendar ఏదైతే ఉందో అందులో మెన్షన్ చేశారు 2025 వరకు వచ్చేస్తుంది. ఎప్పుడు? జూన్. బట్ జూన్ 2025 వరకు వచ్చే అవకాశాలు లేవు, ఎందుకంటే 2024 నోటిఫికేషన్స్ది ఇంకా ఎగ్జామ్ ఇప్పుడు మొదలయ్యింది కదా. సో అది పక్కన పెడితే ఓకేనా. సో మనం టైం కొంచెం డిలే అవుతుంది, జూలై టు సెప్టెంబర్ మధ్యలో వచ్చే అవకాశం ఇక్కడ ఖచ్చితంగా ఉంటుంది. ఓకేనా. అండ్ అలాగే ఇక్కడ నోటిఫికేషన్స్ ఎగ్జామ్ జరిగి ఆ ప్రాసెస్ వేరేగా ఉంటుంది, అలాగే నెక్స్ట్ నోటిఫికేషన్ కూడా వచ్చేస్తుంది అన్నమాట. ఇది ఇప్పుడు rrb జేఈ, ఓకేనా. RRB junior engineer, JE short కట్లో అంటారు, జూనియర్ ఇంజనీర్ అన్నమాట. ఈ జూనియర్ ఇంజనీర్వి అలాగే rrb పారామెడికల్, అలాగే ఇంకేంటి మినిస్ట్రియల్ అండ్ ఐసోలేటెడ్ కేటగిరీ అని వేకెన్సీ ఉంటాయి. ఇవి చాలా తక్కువ తక్కువ వేకెన్సీ వస్తుంటాయి అన్నమాట. లైక్ rrb ఎన్టీపీసీ ఎక్కువ వేకెన్సీ వస్తుంటాయి, టెక్నీషియన్స్ కూడా ఎక్కువ వేకెన్సీ వస్తాయి, గ్రేడ్ 3 ఎక్కువ వేకెన్సీ వస్తాయి, గ్రేడ్ 1వి తక్కువ వేకెన్సీ వస్తాయి అన్నమాట అది. ఓకేనా. సో rrb జూనియర్ ఇంజనీర్ చూసుకున్నట్లయితే కనుక ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసి డిప్లొమాతో పాటు బీటెక్ ఇంజనీరింగ్ డిగ్రీ ఉండాలన్నమాట. ఓకేనా. rrb జేఈకి ఇది కూడా జూన్ 2025కి వస్తాయి అంటున్నారు, బట్ వచ్చే అవకాశాలు లేవు. సేమ్ జూలై సెప్టెంబర్లో వచ్చే అవకాశం ఉంది. ఓకేనా. నెక్స్ట్ rrb పారామెడికల్ తక్కువ పోస్టులే వస్తూ ఉంటాయి, బిలో 1K పోస్టులు అయితే వస్తూ ఉంటాయి అనమాట ఆల్ ఓవర్ ఇండియా. ఇది కూడా జూన్లో వస్తుంది అని అంటున్నారు, బట్ జూలై సెప్టెంబర్లోనే వస్తాయి. ఈ మూడు నోటిఫికేషన్స్ rrb ఎన్టీపీసీ, జేఈ అలాగే rrb పారామెడికల్ జస్ట్ డిఫరెన్స్ కొద్దిగా రోజులు డిఫరెంట్లోనే ఈ నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది అన్నమాట. ఓకేనా. rrb ఎన్టీపీసీ ఇచ్చాడు కదా జేఈ ఇవ్వడు అలా ఏమీ లేదు, ఈ మూడు నోటిఫికేషన్స్ ఒకే పీరియడ్లో వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఓకే. ఇది next the most awaited RRB group D, ఈ నోటిఫికేషన్ మళ్ళీ ఎప్పుడు వస్తుంది అంటే చూడండి guys, level 1 post RRB group D వచ్చేసి జూలై 2025లో వస్తుంది అని అంటున్నారు, బట్ జూలైలో వచ్చే అవకాశాలు అస్సలు లేవు. ఇక్కడ వచ్చే అవకాశాలు అక్టోబర్ టు డిసెంబర్ మధ్యలో వచ్చే అవకాశాలు అయితే ఇక్కడ చాలా ఉన్నాయి నోటిఫికేషన్ గ్రూప్ డిది. ఓకేనా. సో ఇది గైస్ మరి గ్రూప్ డికి సంబంధించి, అలాగే టెక్నీషియన్స్కి సంబంధించి, అలాగే ఎన్టీపీసీ నెక్స్ట్ నోటిఫికేషన్కి సంబంధించి ఎప్పుడు వస్తాయని డేట్తో సహా మీకైతే నేను చెప్పాను. ఇది వచ్చేసి అఫీషియల్ అన్నమాట. ఓకేనా. ఇదేమి నేను అంచనా వేసి చెప్పడం లేదు, ఇది వచ్చేసి rrb అఫీషియల్ job calendar నుంచే నేను నోట్స్ మీద రాసి మీకు చెబుతున్నాను అన్నమాట. ఓకే. నెక్స్ట్ అన్న బెస్ట్ బుక్స్ చెప్పండి అన్న అని అంటున్నారు. గైస్ చూడండి, నేను చెప్పాను బెస్ట్ బుక్స్ చెప్పాను, తెలుగు మీడియం వాళ్ళకి బెస్ట్ బుక్స్ చెప్పాను, హిందీ మీడియం అంటున్నానంటే ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి కూడా బెస్ట్ బుక్స్ అయితే నేను చెప్పాను అన్నమాట.
నేను సజెస్ట్ చేసే బుక్స్ బెస్ట్ బుక్స్ అబ్బా, నా అనుభవంతో నా ఎక్స్పీరియన్స్తో నేను చెబుతూ ఉన్నాను, ఓకేనా. మళ్ళీ ఒక డౌట్ వద్దు, అన్న ఇవి చదివితే job క్లియర్ అవుతుందా అంటే ఫస్ట్ మీరు చదవాలి కదా, చదివితే కదా అది తెలుస్తుంది ఎగ్జామ్ క్లియర్ అవుతుందా లేదా అనేది. ముఖ్యంగా నేను railway ఎగ్జామ్స్కి ప్రతి railway నోటిఫికేషన్కి, ఓకేనా, అది అసిస్టెంట్ లోకో పైలట్ కానివ్వండి, టెక్నీషియన్స్ కానివ్వండి, ఎన్టీపీసీ కానివ్వండి, ఓకేనా, సేమ్ సిలబస్ ఉంటుంది. ఒకటి మ్యాథ్స్ ఉంటుంది, రీజనింగ్ ఉంటుంది, జనరల్ సైన్స్ ఉంటుంది, కరెంట్ అఫైర్స్ ఉంటుంది. ఈ కరెంట్ అఫైర్స్ వచ్చేసి మీరు ఎగ్జామ్కి 1 మంత్ ముందు చదివితే చాలు. ఆ సంవత్సరం కరెంట్ అఫైర్స్ ఎగ్జామ్కి 1 మంత్ చదివితే చాలు. బట్ మీరు మ్యాథ్స్, రీజనింగ్, జనరల్ సైన్స్లో పట్టు సాధించాలబ్బా, ఓకేనా. ఈ టైం ఏదైతే ఉంటుందో, సిలబస్ కంప్లీట్ చేసే టైం ఏదైతే ఉంటుందో అందులో మీరు మ్యాథ్స్, రీజనింగ్, జనరల్ సైన్స్ మీరు ఖచ్చితంగా చదవాలి. సేమ్ సిలబస్ ఉంటాయి, ఓకేనా. మ్యాథ్స్లో అసిస్టెంట్ లోకో పైలట్లో ఏం సిలబస్ అడుగుతాడు, టెక్నీషియన్లో కూడా సేమ్ సిలబస్ ఉంటుంది. rrb ఎన్టీపీసీలో కూడా ఇంచుమించు సేమ్ క్వశ్చన్సే ఉంటుంది. ఈ సిలబస్ ఏవైతే మీరు మ్యాచ్ చేస్తారో అన్నిటికీ ఒకేలాంటి సిలబస్ అయితే ఉంటాయి railway ఎగ్జామ్స్కి. సో అందుకే మ్యాథ్స్కి సంబంధించి ఒక మంచి బుక్ తీసుకోండి, రీజనింగ్కి సంబంధించి ఒక మంచి బుక్ తీసుకోండి, జనరల్ సైన్స్కి సంబంధించి ఒక మంచి బుక్ తీసుకోండి. 3 బుక్స్ మీకు చాలు, ఓకేనా. ఎగ్జామ్కి ముందు కరెంట్ అఫైర్స్ బెస్ట్ బుక్ ఏదైనా ఉంటే కనుక తీసుకోండి. కరెంట్ అఫైర్స్ కూడా నేను బెస్ట్ బుక్ చెప్పడం జరిగింది అన్నమాట, ఓకేనా. సో ఇది నేను సజెస్ట్ చేసే బుక్స్ అన్ని కూడా railway కి హెల్ప్ అవుతాయి. ఓన్లీ railway ఎగ్జామ్స్ అబ్బా, మీరు సీరియస్గా సిన్సియర్గా railway ఎగ్జామ్స్కి చదివి railway job కొట్టాలి, railway job సాధించాలి అనుకుంటే కనుక నేను చెప్పిన బుక్స్ తప్పకుండా మీరు పర్చేస్ చేసుకోండి. ప్రతి railway హాస్పిటల్స్ వద్ద నేను చెప్పే railway బుక్స్ అయితే మీ వద్ద ఖచ్చితంగా ఉండాలి, ఓకేనా. డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, కొన్నా కొనకపోయినా తప్పకుండా ఒకసారి క్లిక్ చేసి చూడండి, బుక్స్ గురించి మీకు తెలుస్తుంది, ఓకేనా. ఇవే కొనమని నేను చెప్పట్లేదు, మీకు ఒక ఐడియా అయితే వస్తుంది అన్నమాట. railway బుక్స్ ఏంటి, ఓహో ఈ బుక్స్ చదివితే railway ఎగ్జామ్స్ క్లియర్ అవుతాయి అనేది మీకు ఒక గైడెన్స్ అయితే వస్తుంది గైస్, ఇది ఓకేనా. సో ఇది మరి వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తా, అంతవరకు సెలవు, బాయ్, జై హింద్.